అందరికీ నమస్కారం. Train your brain by Pavani అనే యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం కర్మధారయ సమాసం గురించి తెలుసుకుందాం. ఫస్ట్ సమాసం అంటే ఏంటో నేర్చుకుందాం. సమాసం అంటే ఏంటిదంటే రెండు లేదా అంతకంటే ఎక్కువ పదాలు కలిసి ఒకే పదంగా మారడాన్నే సమాసం అంటారు. ఏంటి? రెండు లేదా అంతకంటే ఎక్కువ పదాలు కలిసి ఒకే పదంగా మారడాన్నే సమాసం అంటారు. ఉదాహరణ చూద్దాం. రాజు ప్లస్ కుమారుడు, రాజ కుమారుడు. ఈ సమాసంలో రెండు పదాలు ఉంటాయి. మొదటి పదాన్ని పూర్వపదమని, రెండవ పదాన్ని పరపదమని అంటారు. ఇప్పుడు మనం కర్మధారయ సమాసం గురించి తెలుసుకుందాం. కర్మధారయ సమాసం అంటే ఏంటిదంటే విశేషణ విశేష్యములతో కూడినదే కర్మధారయము. ఏంటి? విశేషణ విశేష్యములతో కూడినదే కర్మధారయము. విశేషణము అంటే గుణాన్ని తెలిపేది విశేషణము. విశేషము అంటే నామవాచకం. ఏంటి? విశేషణము అంటే గుణాన్ని తెలిపేది విశేషణము, విశేషము అంటే నామవాచకం. ఇప్పుడు ఉదాహరణ చూద్దాం. తెల్ల చొక్కా. తెల్ల అనేది పూర్వపదము, చొక్కా అనేది ఉత్తర పదం అంటే పరపదం. తెల్ల అనేది మొదటి పదం, చొక్కా అనేది రెండవ పదం. ఇక్కడ తెల్ల అనేది ఏంటి? విశేషణము. చొక్కా అనేది ఏంటి? పేరు కదా, నామవాచకం. అంటే విశేషణ విశేషములతో కూడినదే కర్మధారయము. దీన్ని విగ్రహవాక్యంగా రాస్తే తెల్లదైన చొక్కా. అలాగే ఎర్ర గులాబీ. ఎర్ర అనేది మొదటి పదము, గులాబీ అనేది రెండవ పదం. ఈ మొదటి పదాన్ని పూర్వపదం అంటారు, రెండవ పదాన్ని ఉత్తర పదం అని అంటారు. ఈ ఎర్ర అనేది ఏంటి? విశేషణము. గులాబీ అనేది నామవాచకం, పువ్వు యొక్క పేరు కదా. అంటే విశేషణ విశేషములతో కూడినదే కర్మధారయ సమాసం. కర్మధారయ సమాసంలో విగ్రహవాక్యంగా రాసినప్పుడు అయినా అనే పదం అనేది వస్తుంది, అయినా అనేది వస్తుంది. కర్మధారయ సమాసాలు వచ్చేసి ఏడు. అవి విశేషణ పూర్వపద కర్మధారయము, విశేషణ ఉత్తరపద కర్మధారయము, విశేషణుభయపద కర్మధారయము, ఉపమాన పూర్వపద కర్మధారయము, ఉపమానోత్తరపద కర్మధారయము, సంభావన పూర్వపద కర్మధారయము, అవధారణ పూర్వపద కర్మధారయము. దీన్నే రూపక సమాసం అని కూడా అంటారు. ఇగో విశేషణం మీదనే విశేషణం మీదనే మూడు కర్మధారయ సమాసాలు ఉన్నాయి. అలాగే ఉపమానం మీద రెండు కర్మధారయ సమాసాలు ఉన్నాయి. ఇప్పుడు మనము విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం గురించి తెలుసుకుందాం. ఏంటి? విశేషణ పూర్వపద కర్మధారయం గురించి తెలుసుకుందాం. ఉదాహరణ చూద్దాం. నల్ల కలువ. నల్ల అనేది ఏంటిది? మొదటి పదం. కలువ అనేది ఏంటిది? రెండవ పదం. ఈ మొదటి పదాన్ని ఏమో పూర్వపదం అంటారు. ఏంటి మొదటి పదాన్ని ఏంటిది? మొదటి పదాన్నేమో పూర్వపదం అంటారు, రెండవ పదాన్ని ఉత్తర పదం అంటారు. ఈ నల్ల అనేది ఏంటిది? విశేషణం.
ఏంటిది? నల్ల అనేది ఏంటిది? విశేషణం. కలువ అనేది ఏంటిది? నామవాచకం, పేరు కదా. ఏంటి? నల్ల అనేది విశేషణం, కలువ అనేది నామవాచకం. విశేషణం అనేది పూర్వపదంలో ఉంది కాబట్టి విశేషణ పూర్వపద కర్మధారయము. దీన్ని విగ్రహవాక్యంగా రాస్తే నల్లదైన కలువ. ఏంటి? నల్లదైన కలువ. కర్మధారయ సమాసంలో అయినా అనే పదం వస్తుంది. ఏంటి? పూర్వపదంలో సారీ పూర్వపదంలో విశేషణం ఉంది కాబట్టి ఇక్కడ విశేషణ పూర్వపద కర్మధారయము. నెక్స్ట్ విశేషణ ఉత్తరపద కర్మధారయం. ఏంటి? విశేషణ ఉత్తరపద కర్మధారయం. ఉదాహరణ చూద్దాం. కార్మిక వృద్ధులు. కార్మికులు అనేది మొదటి పదం, వృద్ధులు అనేది రెండవ పదం. ఈ మొదటి పదాన్ని ఏమంటారు? పూర్వపదం. వృద్ధులు అనేది ఉత్తర పదం, పరపదం అని కూడా అంటారు. వృద్ధులు అంటే ముసలివారు, వయసు పైబడిన వారు. ఏంటి? కార్మికులు అనేదేమో నామవాచకం, వృద్ధులు అనేదేమో విశేషణం. ఈ విశేషణం అనేది ఉత్తర పదంలో ఉంది కాబట్టి విశేషణోత్తర పద కర్మధారయము. ఈ కార్మిక వృద్ధులని విగ్రహవాక్యంగా రాస్తే వృద్ధులైన కార్మికులు. ఏంటి? వృద్ధులైన కార్మికులు. ఇక్కడ మీరు ఒకటి గమనించాలి, ఇక్కడ కార్మికులు అనేది మొదటి పదం, వృద్ధులు అనేది రెండవ పదం. సమాస పదంలో అయితే విగ్రహవాక్యంగా రాసినప్పుడు ఏమైంది? రెండవ పదమైనటువంటి వృద్ధులు ఇక్కడ వచ్చేసరికి ఏమైంది? మొదటి పదంగా మారింది. ఇక్కడ కార్మికులు అనే మొదటి పదం ఇక్కడికి వచ్చేసరికి రెండవ పదంగా మారింది. అంటే ఇక్కడ వాక్యాలు అనేటివి తారుమారయ్యాయి. ఓన్లీ ఇది విశేషణ ఉత్తర పదంలో మాత్రమే ఉంటుంది. విశేషణ ఉత్తరపద కర్మధారయం అంటే ఏంటిదంటే విశేషణం అనేది ఉత్తర పదంలో ఉంది కాబట్టి విశేషణ ఉత్తరపద కర్మధారయము. నెక్స్ట్ విశేషణ ఉభయపద కర్మధారయము. ఉదాహరణ చూద్దాం. మృదు మధురం. మృదువు అంటే మెత్తగా, మధురం అంటే తీయనైనా. ఇది మృదు మృదు అనేది మొదటి పదం, మధురం అనేది రెండవ పదం. ఇది పూర్వపదం, ఇది ఉత్తర పదం. ఇవి రెండూ కూడా విశేషణాలే. మృదువు అనేది విశేషణమే, మధురం అనేది కూడా విశేషణం. ఇవి రెండు విశేషణాలు ఉన్నాయి కాబట్టి ఇది దీన్ని ఏమంటారు? ఉభయ పదాలు. ఏంటారు? ఉభయ పదాలు అంటారు. అంటే ఉభయ పదాలలో విశేషణం ఉంది కాబట్టి విశేషణ ఉభయపద కర్మధారయము అంటారు. విశేషణ ఉత్తర సారీ విశేషణ పూర్వపద కర్మధారయం అంటే ఏంటి? విశేషణం పూర్వపదంలో ఉంది కాబట్టి విశేషణ పూర్వపద కర్మధారయం. విశేషణ ఉత్తరపద కర్మధారయం అంటే విశేషణం అనేది ఉత్తర పదంలో ఉంది కాబట్టి విశేషణ ఉత్తర కర్మధారయము. విశేషణం అనేది రెండింటిలో రెండింటిలో ఉంది కాబట్టి విశేషణం అనేది ఉభయ పదాల్లో ఉంది కాబట్టి, అంటే రెండింటిలో ఉంది కాబట్టి విశేషణ ఉభయపద కర్మధారయము. నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదములు.